Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో ముగ్గు అంటే ఏంటి, ఇంటి ముందు ముగ్గు వేయకపోతే ఏమవుతుందో తెలుసుకుందాం. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తారు. ముగ్గుకున్న ప్రాధాన్యత ఏంటి, ఆ ముగ్గును ఎక్కడ ఎప్పుడు వేయాలి, హిందూ ధర్మంలో ముగ్గుకున్న విశిష్టత ఏంటనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముగ్గును పలు చోట్ల పలు రకాల పేర్లతో పిలుస్తారు. రంగోలీ అని ఉత్తరదేశం, రంగవల్లి అని కర్ణాటక, పూలకం అని కేరళ, చౌకు పురాణ అని మధ్యప్రదేశ్, మదన అని రాజస్థాన్, అరిపానా అని బీహార్, అల్పన అని బెంగాల్, కోలం అని తమిళనాడు ఇలా ముగ్గుకు విభిన్నమైన పేర్లు ఉన్నాయి. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర, తులసి కోట వద్ద, పసుపు రాసిన గుమ్మాల మీద బియ్యపు పిండితోనే ముగ్గు వేయటం సాంప్రదాయంగా వస్తుంది. ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాలలోనూ వేసే ముగ్గులు ముగ్గుతో వేయటం ఆనవాయితీగా వస్తుంది. దీనికి కూడా లోక కారణం ఉంది. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. గుల్ల ముగ్గుతోనూ, బియ్యపు పిండితోనూ లేదా రెండు కలిపిన మిశ్రమంతోనూ కూడా రంగవల్లి వేస్తారు. ముగ్గు వేయకపోతే ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగిందని అర్థం. ఆ ఇంటి వాళ్ళు మరణించినప్పుడు వాకిలి ఊడుస్తారు కానీ ముగ్గు మాత్రం వెయ్యరు. అలా ముగ్గు లేని ఇంటిని భిక్షకులు, సాధు సన్యాసులు భిక్షకు వెళ్ళరు. పౌరాణిక గాథ. అన్ని పురాణాలలోనూ రంగవల్లికల ప్రస్తావన కనిపిస్తుంది. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. అదేంటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజుండేవాడు. ఆయనకు ఒక గురువున్నాడు. ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పాత్రశోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. తన కుమారుణ్ణి బ్రతికించమని కోరుతాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు గురువులతో నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిలి ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులను తీర్చిదిద్దమని చెబుతాడు. రాజాజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిళ్ళు ఊడ్చి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుడిని బ్రతికిస్తాడు. అప్పటి నుంచి ప్రజలందరూ ఉదయం, సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు గీయడం అలవాటు చేసుకున్నారు. అడ్డగీతలు గీయాలి. ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డు గీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటికెళ్ళిపోతుందని పెద్దలు చెబుతారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకు కూడా అడ్డగీతలు తప్పనిసరి.